కూల్ డ్రింక్స్ ఎక్కువ తాగటం వల్ల, సాల్ట్ ఫుడ్స్ ఎక్కువ తినటం వల్ల, మంచినీళ్ళు తక్కువ తాగటం వల్ల బయటకు పోవాల్సిన లవణాలు ఎక్కువైనవి బయటకు పోకుండా లోపల నిలవండిపోయి స్టోన్స్ కింద మరి కిడ్నీలో రాళ్ళలాగా గెడ్డలు కట్టేస్తూ ఉంటాయి. మరి కిడ్నీలో స్టోన్స్ యొక్క ఇబ్బంది యూత్కి ఎక్కువగా ఉందని మరి చాలా హాస్పిటల్స్లో కూడా డాక్టర్స్, స్పెషలిస్టులు నిరూపిస్తున్నారు ఈ మధ్య. ఎందుకు యూత్కి స్టోన్స్ ఎక్కువ వస్తున్నాయంటే వాళ్ళకుండే కూల్ డ్రింక్స్లో ఆక్సలేట్స్ ఎక్కువ ఉంటాయి, మరి కొన్ని ఫాస్ట్ ఫుడ్స్, జంక్ ఫుడ్స్ తిన్నప్పుడు సాల్ట్స్ ఎక్కువ వెళ్ళిపోతున్నాయి, మరి ఇట్లాంటివి యాసిడ్ ఫుడ్స్ తినటం వల్ల స్టోన్ ఫార్మేషన్ ఎక్కువ వస్తున్నదని చెప్తున్నారు. ఆ స్టోన్స్ తగ్గటానికి మనం మంచినీళ్ళు బాగా త్రాగమంటాం. రోజుకు 5 లీటర్ల మంచినీళ్ళు క్రమం తప్పకుండా బాగా తీసుకుంటే న్యాచురల్గా స్టోన్స్ తగ్గుతాయి, కరుగుతాయి, కొన్నిసార్లు పడిపోతూ ఉంటాయి. అట్లాగే మరి ఇలాంటివి ఆచరించినప్పటికీ కొంతమందికి స్టోన్స్ మళ్ళా రావటం, వచ్చినా కొంత పెద్ద సైజు ఉన్నప్పుడు ఒక్కొక్కసారి కరగకపోవటం జరిగినప్పుడు నీళ్లతో పాటుగా కొండపిండి ఆకుని గనక ఉపయోగిస్తే స్టోన్స్ తగ్గుతాయనేది సైంటిఫిక్గా ఉన్న వాస్తవం అన్నమాట. ఇందులో ఉండే పాలీఫినాల్స్ అనే స్పెషల్గా యూరిన్ అవుట్పుట్ని పెంచుతాయి. అంటే కిడ్నీలో ఫిల్టరేషన్ ప్రక్రియని మెరుగు చేసి కాస్త యూరిన్ ఎక్కువ మోతాదులో బయటకు వచ్చేటట్టు న్యాచురల్ డయూరిటిక్ లాగా. కొంతమందికి ఒంట్లో నీరు పట్టి కాస్త కాళ్ళు ఉబ్బటం, ముఖం ఉబ్బటం, ఒళ్ళంతా బరువుగా అట్లా అయిపోతుంది. నీరెక్కువ నిలవన్నప్పుడు కాస్త రక్త ప్రసరణ కూడా తగ్గుతూ ఉంటుంది. అలాంటి ఎక్కువగా నిలవన్న నీరుని బయటికి యూరిన్ ద్వారా పంపించటానికి డైరుటిక్స్ అనే మాత్రలు ఇస్తుంటారనమాట. ఆ ట్యాబ్లెట్ వేసుకుంటే ఒంట్లో నీరు యూరిన్ ద్వారా ఎక్కువ వెళ్ళిపోతూ ఉంటుంది. ఈ కొండపిండి ఆకు అనేది న్యాచురల్ డైరిటిక్స్ లాగా పనిచేయటానికి ఇందులో ఉండే పాలీఫినాల్స్ అనే కెమికల్ కాంపౌండ్స్ ప్రధానంగా ఉపయోగపడుతున్నాయని ఇవ్వటం జరిగిందనమాట. ఇందులో స్టోన్స్ని కరిగించే గుణం ఉన్నది. తద్వారా ఏమవుతుందంటే ఒక మనకి 2 mm, 4 mm, 5 mm, 6 mm వరకు ఉన్న స్టోన్స్ అయితే ఈజీగా కరుగుతాయి, ఈజీగా కదిలి బయటకు వస్తాయి. కొంతమందికి కొంచెం పెద్ద సైజ్ స్టోన్స్ ఉన్నప్పుడు కూడా లావు ఉంటే ప్రయాణం చేయలేవు కాబట్టి కొన్ని రోజులకి అవి సైజు తగ్గటం కానీ, ఒక 15 mm అట్లా స్టోన్ ఉందనుకోండి, అది 12 mm, 10 mm అట్లా కొద్దిగా వస్తూ ఉంటుంది. రాను రాను ఇంకా చిన్న సైజు వచ్చాక బయటికి కదిలి వచ్చి పడిపోయే అవకాశాలు ఉంటాయి. ఒక్కొక్కసారి స్టోన్ కరిగి కొంచెం ముక్కలై కూడా యూరిన్ ద్వారా బయటకు వచ్చేస్తూ ఉంటాయి. అందుకని కొండపిండి ఆకు అనేది ఈ కిడ్నీలో ఉన్న స్టోన్స్ని కరిగించటానికి బాగా ఉపయోగపడుతుంది అనేది సైంటిస్టులు నిరూపిస్తున్నారు. అలాగే భవిష్యత్తులో స్టోన్స్ రాకుండా ఉండాలన్నప్పుడు అలాంటి వారికి కూడా యూరిన్ అవుట్పుట్ పెంచి బాగా ఎప్పుడెప్పుడు ఫ్రీగా బయటికి వెళ్ళేటట్టు వ్యర్థాలన్నింటినీ చేస్తున్నాయి కాబట్టి దీనివల్ల భవిష్యత్తులో స్టోన్స్ రాకుండా కూడా లాభం జరుగుతుందని తెలియచేస్తున్నారు.
మరి కొండపిండి ఆకు స్పెషల్గా కిడ్నీ స్టోన్స్కి ఇట్లా పనికొస్తున్నది. దీంతోపాటు ఇందులో యూరిన్ ఇన్ఫెక్షన్స్ రాకుండా చేయటానికి, వచ్చినప్పుడు తగ్గించడానికి ఇందులో ఉపయోగపడే ప్రధానంగా కెమికల్స్ ఏమంటున్నారంటే valerenic acid, beta sitosterol, campesterol ఇలాంటి కెమికల్స్ అన్నీ కూడా యాంటీ బ్యాక్టీరియల్ ప్రాపర్టీస్ బాగా కలిగి ఉన్నాయట. అందుకని తద్వారా ఏమి లాభం అంటే యూరినరీ ఇన్ఫెక్షన్స్, బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ ఎక్కువ వస్తాయి కదా, ఆ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ తగ్గించడానికి ఇవి బాగా ఈ కొండపిండాకు అనేది ఉపయోగపడుతున్నదని ఇవ్వటం జరిగిందనమాట. ముఖ్యంగా ఈ కిడ్నీ స్టోన్స్కి ఇంత స్పెషల్ ఫలితం ఉంటుంది, యూరినరీ ఇన్ఫెక్షన్స్కి ఇట్లా ఉంటుంది అని ఇంకా కొన్ని ఉన్నాయి ఫలితాలు. ఇందులో ముఖ్యంగానండి లివర్ డీటాక్సిఫికేషన్కి కొండపిండాకు బాగా ఉపయోగపడుతుంది.